కోల్పోయేది అది ధార. తన అస్తిత్వంతో అనంతానికి చేరేది అది రాధ. ప్రతి నిశ్వాస శ్రీకృష్ణుడైతే ప్రతి ఉచ్ఛ్వాస కూడా రాధ. ఈ జీవన సారం కృష్ణుడైతే ఆ జీవనానికి ఆధారం రాధ. ఇప్పుడు నువ్వే చెప్పు, ఆధారానికి మించిన సారం ఉండటం సాధ్యమా?
నన్ను మన్నించండి ప్రభు.
నువ్వు వచ్చేసావా రాధా?
నాకు ఇది కూడా తెలుసు, నా హృదయంలోని వేదన నీ హృదయంలో కూడా ఉంది అని. నాకు నమ్మకం ఉంది, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు అని.
నా ప్రేమకు నీ నమ్మకం అవసరం లేదు రాధా. నువ్వు తిరిగి ప్రేమించాల్సిన నియమమూ లేదు.
అసలు ఇదేలాంటి ప్రేమ?
అన్నింటికంటే శుద్ధమైన నిర్మలమైన ప్రేమ. ప్రేమ కావాలనుకునేది నువ్వు కాదు, నేను కూడా కాదు. ప్రేమ కంటే అతీతమైనది ఎక్కడా లేదు. అది క్రోధమైనా లేక మోహమైనా జీవితం గురించిన చింత ఉండదు, మృత్యువు గురించిన భయము ఉండదు. అటువంటి స్థితికి ఏ సమయం కూడా భంగం కలిగించలేదు.